వీటిని మంచిగా వేయించాలండి. వీటిని మంచిగా వేయించి పొట్టు తీయాలి వీటికి. మనం వీటిని చిన్న చూడండి, ఇలా కలర్ మారాలి మొత్తం ఇవి. అప్పుడే వీటి పొట్టు వస్తుందండి. మేము చిన్నప్పుడు వీటిని గుంటలకు వాటికి వీటికి వాడ వాడేవాళ్ళం అండి మేము ఇప్పుడు. కానీ ఇప్పుడు ఏంటంటే చింతగింజలు పొట్టు ఒలిసేసుకొని మోకాళ్ళ నొప్పులు తింటే చాలా మంచిదండి, మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. చూడండి, ఇలా ఫ్రై అవ్వాలి, ఇవి అయిపోయాయి. వీటిని ఇప్పుడు మనము వీటి పొట్టు తీద్దాం. చూడండి ఫ్రెండ్స్, వీటి పొట్టు అంతా ఇలా తీయాలి, ఇలా తీయాలి. ఇలా తీస్తే ఇలా పోతుంది. చూడండి చూడండి ఇలా తీయాలి అంతా పొట్టు ఇలా తీసి మనము ఈ చింతగింజలతో చిన్నప్పుడు మేము ఏం చేసేవాళ్ళమంటే అష్టచమ్మ ఆడేవాళ్ళము, ఓమన గుంటలు ఆడేవాళ్ళము. ఇంకేం చేసేవాళ్ళం అంటే చింతపండు సీజన్ రాగానే చింతగింజలు చింతపండు అంతా కొట్టి చింతగింజలన్నీ తీసుకెళ్ళి అమ్మేసి ఆ వచ్చిన పైసలతో ఐస్ క్రీమ్, పుల్ల ఐస్ అంటాం చూడండి. ఇప్పుడంటే కోన్ ఐస్ క్రీమ్లు, డబ్బా ఐస్ క్రీమ్లు వస్తున్నాయి, కానీ అప్పుడు పుల్ల ఐస్ వస్తుందండి. పాల ఐస్ క్రీమ్, గీత ఐస్ క్రీమ్ అని, పాల ice cream, grape ice cream, mango ice cream అని డబ్బాలలో ఊర్లో అమ్మేవాళ్ళు. అప్పుడు మేము చింతగింజలన్నీ అమ్మేసి అవి తీసుకొచ్చుకునే వాళ్ళము. ఇంకా పీచు మిఠాయి కూడా వస్తుండండి, అలా వస్తుండే. అవి తీసుకొచ్చుకొని తినేవాళ్ళం మేము, కొనుక్కునే వాళ్ళము. ఇంకా ఏం చేసేవాళ్ళంటే ఇంకా చింతగింజలు ఉంటే పొయ్యిలో కట్టెల పొయ్యి ఉంటుంది కానండి, ఆ బొగ్గుల మీద ఈ చింతగింజలు వేసి కాల్చి వాటిని ఆడుకుంటూ ఆడుకుంటూ పిల్లలు అందరం ఫ్రెండ్స్తో ఆడుకుంటూ ఆడుకుంటూ తినేవాళ్ళము. మేము అప్పుడు చాలా తినేవాళ్ళము. ఇప్పుడు సిటీకి వచ్చినాక అసలు దొరకట్లేవు, కానీ అప్పుడు చాలా దొరికేవి. ఈ చింతపండులో నుంచి దొరికాయండి ఇవి. అప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు అలా చేసేవాళ్ళు దీన్ని. అందుకే ఇప్పుడు నేను మీకు ఈ రెసిపీ చూపిద్దామని చేస్తున్నాను. మోకాళ్ళ నొప్పులు హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతాయండి. చూడండి, పొట్టు తీసిన తర్వాత ఎలా అయ్యాయో చూడండి. మొత్తం పొట్టు తీసాను. ఇప్పుడు వీటిని మనము ఏం చేయాలో చూపిస్తాను. ఇవన్నీ ఇందులో వేసుకుందామండి మనము. ఇందులో వేసేసి మనము ఇది నైటు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు అన్నీ పొట్టు తీసాను కదా, నేను అన్నీ ఇందులో వేసాను. ఇప్పుడు వాటర్ వేస్తున్నాను, అవి మునిగేంత వరకు వాటర్ వేసాను. ఇప్పుడు మనం ఇందులో సాల్ట్ వేస్తాం.
చూడండి, ఇందులో సాల్ట్ తగినంత సాల్ట్ వేసేసాలి. వేసేసి వీటిని మనము చూడండి మంచిగా కలిపి పెట్టేయాలి. కలిపి పెట్టేసి నైట్ మొత్తం నానబెట్టాలి వీటిని. వీటిని నైట్ మొత్తం నానబెట్టాలి. నానబెడితే ఇవి మెత్తగా అయిపోతాయి. నేను చూపిస్తాను మీకు నైట్ నానబెట్టేసి మళ్ళీ. చూడండి, వీటిని నైట్ అంతా నానబెట్టాను నేను. ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇవి ఇలా చుంచుతేనే ముక్కలు ముక్కలు అవుతాయి. చూడండి, నాని అయ్యి నాని ఉప్పు ఉప్పుగా ఉన్నాయి ఇవి. చూడండి ఎంత బాగా నానాయి ఇవి. ఇలా ముక్కలు ముక్కలు అవ్వాలి. వీటిని మనం ఏం చేయాలంటే, పళ్ళు నమలనేము దంగవు అని అనుకున్న వాళ్ళందరూ ఏం చేయాలి, స్మూతీ చేసుకోవాలి. మిక్సీ పట్టుకొని తాగేసేయాలి. మార్నింగు ఎర్లీ మార్నింగ్ తాగాలి. లేదు మేము తినగలుగుతామన్న వాళ్ళు మాత్రము వీటిని డైలీ మార్నింగ్ ఫేస్ వాష్ చేసుకోగానే, బ్రష్ చేసుకోగానే వీటిని ఒక రెండు స్పూన్లు తినాలండి. డైలీ ఇలా తినండి. ఒక టూ మంత్స్ తినండి. టూ మంత్స్ తర్వాత మీ మోకాళ్ళ నొప్పులు తగ్గాయో లేవో చెప్పండి. అలాగే గుజ్జు కూడా పెరుగుతుంది. ఇలా నేను చెప్పింది ఒకసారి ట్రై చేయండి, చాలా యూజ్ అవుతుంది. మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు ఇంకెక్కువ మాత్రం అసలు కావండి, తగ్గు తగ్గుతాయి. చూడండి ఒకసారి మీరు చూసి నాకు ఒకసారి కామెంట్లో కామెంట్ చేయండి. చాలా సాల్ట్ వేసాం కదండి, ఉట్టిగా తింటే కూడా చాలా ఉప్పు ఉప్పుగా బాగుంటాయి. మనము ఉప్పు శనగలు, ఉప్పు పల్లీలు తింటాం కదా, వేరుశనగలు, అలా ఉంటే చాలా బాగుంటాయి. మీరు ఒక త్రీ డేస్ తిన్నారనుకోండి, మనకి ఇవి తినాలనిపిస్తుంది, చాలా బాగుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. షేర్ మాత్రం కంపల్సరీ చేయండి. ఇలా చేస్తే వేరే వాళ్ళు కూడా మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఈ రెసిపీ చేసుకొని డైలీ మార్నింగ్ తింటారు. ఎన్ని మెడిసిన్ వాడినా తగ్గట్లేదు. ఇంకా మోకాళ్ళ నొప్పులు రాని వాళ్ళు ఇప్పటి నుంచే దీన్ని ట్రై చేస్తే మనకు మోకాళ్ళ నొప్పులు రాకుండా ఉండేందుకు మనము కేర్ కేర్ తీసుకున్నట్టుగా ఉంటుంది. మోకాళ్ళ నొప్పులే తిన్న ఉన్న వాళ్ళు తినాలి, మోకాళ్ళ నొప్పులు లేని వాళ్ళు తినకూడదు అని ఏమీ లేదు. మనం ముందు నుంచే తింటే మనకు మోకాళ్ళ నొప్పుల నుంచి బాధ అనేది ఉండదు. అందుకే చెప్తున్నాను, మోకాళ్ళ నొప్పులు లేని వాళ్ళు కూడా దీన్ని తినండి, చాలా బాగుంటుంది. మనం ఎర్లీ మార్నింగ్ బాదము కాజు ఎలా తింటామో ఇవి కూడా తినండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ కాలంలో చాలామందికి మోకాళ్ళ నొప్పులు తొందరగా వస్తున్నాయి. థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ లోపే వచ్చేస్తున్నాయి మోకాళ్ళ నొప్పులు కాల్షియం డెఫినేషన్ తోటి. అందుకే చెప్తున్నాను, మీరు మాత్రము ఇది కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందనేది మా నాకు చెప్పండి. టూ మంత్స్ కంపల్సరీ యూజ్ చేయండి ఇది.